హాయ్ అండి, R H Sisters మీ ఇంటి ఆడపడుచులం.
హాయ్ అండి, R H Sisters మీ ఇంటి ఆడపడుచులం.
అందరూ మంచి మంచి కామెంట్లు పెడుతున్నారండి, అందరికీ thanks అండి.
ఎవరో సుశీల గారు అంటండి కలర్స్ వేయమంటున్నారు. సంక్రాంతి ముగ్గులకు అప్పుడు కలర్స్ వేద్దాంలే అని మేము వేయట్లేదన్నమాట. ఈరోజు పసుపు కుంకుమ వేసుకుందామండి. ఎవరో శాంభవి గారు అంటండి, మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి సత్యవతి గారు ఒక ఆవిడ మాకు ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్నారు ఆవిడ. సుశీల గారు, వీళ్ళ ముగ్గురికి చాలా ధన్యవాదాలు చెప్పాలండి.
ఒక్క వీడియోని కూడా మిస్ అవ్వరండి, ప్రతి వీడియోకి మెసేజ్ చేస్తారు. చాలా thanks అండి.
అక్క ఇంకా లోకేష్ గారు, శివకుమారా శివకుమార్ గారు,
రోజా రోజా అంట శివకుమార్ గారు అంటే.
ఇలా వేద్దామని ఇలా వేసా. వచ్చింది
సరే అలా వేద్దాం.
మధ్యలో వచ్చి
అంతే కదా. వేసుకుంటున్నారండి ముగ్గులు.
ప్రత్యేకించి సుశీల గారు మాత్రం రంగులన్నా వేయి, రంగులైపోతే పసుపు కుంకుమ వేయండి అమ్మా అని మెసేజ్ చేశారు.
నిజంగా ఆవిడ ఆవిడ కామెంట్ కోసమే ఈరోజు పసుపు కుంకుమ వేస్తున్నాం.
మీకోసమేనండి,
అసలైతే మేము సంక్రాంతికి కలర్స్ వేద్దాంలే అనుకున్నాం.
అంటే క్లియర్గా అర్థమవుతుంది కదా మీకు. పసుపు కుంకుమ కాకుండా మామూలుగా అయితే అని మేము మామూలుగా వేస్తాం అన్నమాట.
నేను అదే అనుకున్నా, అక్కడ కూడా వేస్తే బాగుంటుంది అనుకున్నా
నీకు అక్కడ దాకా చెయ్యి అందుతుంది, నాకు అక్కడ దాకా అందదు.
కదా.
ఎలా ఉందండి?
బాగుందండి.